మీనాపురం గ్రామం రెవెన్యూ సర్వే జరుగుతుండగా సర్వేలో మాట్లాడుతూ ఉన్నప్పుడు మల్లేని బాలయ్య నాయుడు, మల్లేని నరేష్ నాయుడు, శేఖర్ రెడ్డి, దాసారెడ్డి శేఖర్ రెడ్డి మేము మా సర్వేతో మాట్లాడుతుంటే అటాక్ చేశారు, బలంగా గాయపరిచారు. మేము రెవెన్యూ వాళ్ళతో, రెవెన్యూ వాళ్ళు రెవెన్యూ సర్వే జరుగుతుండగా మాట్లాడుతుంటే వచ్చి భారీగా అటాక్ చేశారు. మల్లేని బాలయ్య నాయుడు, నరేష్ నాయుడు, దాసారెడ్డి చంద్రశేఖర్ రెడ్డి రాళ్లతో కొట్టారు, రాళ్లతో కొట్టారు, దాడి చేశారు. అన్కాన్షియస్, హార్ట్ ప్రాబ్లం వచ్చేట్టుగా ఉంది, బ్రెయిన్.
నాగముని నాయుడు, మీనాపురం గ్రామము, 115 సర్వే నెంబర్లో 12 సెంట్లు నెట్టూరు సూరయ్య అని నాగముని నాయుడికి మునుస్వామి నాయుడికి 1965లో నెట్టూరు సూరయ్య అని ఆయన మాకు రాసినాడు. దాంట్లో 2003 వరకు మేము ఈసీ తీసి దాన్ని 6 నెలల వరకు ఈసీ తీసినాము. అది మళ్ళీ జయరాముడు ఆన్లైన్లో చేసుకున్నాడు. నేను ఇది తెలిసి నేను పోయి ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి అర్జీలు పెట్టినా. పెట్టిన తర్వాత 7వ నెల 10వ తారీఖు పోయి రిజిస్టర్ చేసుకున్నారు. మల్లేని జయరాముడు నరేష్ నాయుడు పేరుతో రిజిస్టర్ చేశాడు. ఇదంతా నడిపించండేది దాసారెడ్డి శేఖర్ రెడ్డి, ఇదంతా చేస్తున్నాడు అక్రమంగా, ఇవన్నీ చేస్తున్నారు. మా పేరు మీద ఉండేది ఈ రకంగా చేసి పెట్టినారు. రిజిస్టర్ చేసుకొని 1965 నుంచి మా పేరు మీదనే ఉండేది. వాళ్ళు ఇట మధ్యలో లంచాలు ఇచ్చి ఈ రకంగా దాన్ని వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇది చేసుకున్నారు. మల్లేని జయరాముడు చేయించుకొని జయరాముడు నుంచి మల్లేని నరేష్ పేరుతో రిజిస్టర్ చేశాడు. నేను అర్జీలు పెట్టిన తర్వాత అందరికీ మేము ఇప్పుడు కోర్టులో వేసాము.
ప్రభుత్వము రీసర్వే ప్రోగ్రాం పెట్టినది. కొత్తపల్లి పంచాయతీ మీనాపురం గ్రామము, మాది సర్వే నెంబర్ 53. పొలం దగ్గరికి పోయి మేము నా తమ్ముడు ఉండగా మాది 53 సర్వే నెంబర్లో దాసారెడ్డి చంద్రశేఖర్ అతను 5 సెంట్లు, అదే దాసారెడ్డి చంద్రశేఖర్ 29వ సర్వే నెంబర్లో 46 సెంట్లు ఆన్లైన్లో ఎక్కించుకోగా మేము ఆర్డీఓ మేడంకి అప్లై చేయగా మాకు 2 సర్వే నెంబర్లు న్యాయం జరిగింది. దాని గురించి మేము మా భూమి దగ్గర పోయి నిలబడుకుంటే సర్వే వాళ్ళ ముందరనే మా తమ్ముని నన్ను దౌర్జన్యంగా వచ్చి మల్లేని బాలయ్య నాయుడు, మల్లేని నరేష్ నాయుడు, దాసారెడ్డి చంద్రశేఖర్ దౌర్జన్యంగా దాడి చేసినారు. మా తమ్ముని సీరియస్ రాళ్లతో కొట్టినారు. మా తమ్ముని సీరియస్గా ఉంది, గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయినాడు. నాకు కూడా దెబ్బలు తగిలినాయి. 1928వ సంవత్సరం డాక్యుమెంట్ తెచ్చి మా మీద దౌర్జన్యంగా మా ఇంటికి వాళ్ళు ఇల్లరికానికి వస్తే మా అబ్బగారు వాళ్ళకు 3 ఎకరాల 47 సెంట్లు ఆ సర్వే నెంబర్ రాయించాడు. మిగతా 3 ఎకరాల 45 సెంట్లు కూడా మాదే అని దౌర్జన్యంగా వచ్చి కొట్టి గాయపరిచినారు. మా భూమి దగ్గరనే సర్వే నెంబర్ 53.